నుంచి ఈయన దాకా పవన్ కళ్యాణ్ దాకా ఏం తిట్టిపోశారు?
హ్మ్. హ్మ్.
బ్యాంకులు దోచుకు తిన్నాడు వేదని.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అతన్ని చేర్చుకుని ఏం సంకేతం ఇస్తారు, ఏం సందేశం ఇస్తారు?
హ్మ్.
లేదు అంటే అతను రాజీనామా చేసి తెలుగుదేశానికి వెళ్తున్నాడా?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి వెళ్తుంటే ఆల్టర్నేటివ్ తయారు చేస్తున్నాడు. వాస్తవంగా ఒకప్పుడు తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గం తర్వాత బలమైనటువంటి సెట్టింగు దాంట్లో కాపులకు ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
గంటా శ్రీనివాసరావు ఆ రోజుల్లో కాపు నాయకుల్ని బలంగానే ప్రిపేర్ చేశారు, నారాయణ కానీ వీళ్ళందరూ కూడా.
అవును. హ్మ్. ఆ! హ్మ్. చేశారు. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు నారాయణని కాపులు ఓన్ చేసుకునేది పెద్దగా ఏముండదు నెల్లూరు ఊళ్ళో తప్పించి, అది కూడా వాళ్ళు కూడా చేసుకోరు.
హ్మ్. లేదు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా నారాయణ ఓ పెద్ద ఆయనగా వైజ్ మ్యాన్గా చూస్తారు తప్పించి,
చూస్తారు. రాజకీయంగా చూస్తే ఆయనకి టీడీపీ ముద్రే ఉందిలెండి.
అంతే తప్పించి కులపు ముద్ర లేదు ఎక్కువ.
జనసేన లేదు. లేదు. కుల ముద్ర లేదు. హ్మ్.
కులపు ముద్ర గంటాకు ఉంటుంది, కానీ ఆ గంటకి లేదు ఇప్పుడు.
హ్మ్. గంటాకుంది. హ్మ్. హ్మ్.
గంటాకి గంట కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బలమైన కాపులేట వరకు చినరాజప్పని గంటాకి పోటీగా చినరాజప్పని పెంచారు, కానీ ఆయన అది అందుపుచ్చుకోవాలి.
అవును. అప్పుడు ఇచ్చారుగా హోంమంత్రి కూడా. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంలో ఇప్పుడు బీసీల నుంచి అయ్యన్న పాత్రులు, ఇది అచ్చెన్నాయుడు ఒక మంచి పొజిషను, అయ్యన్న పాత్రుడు కనబడుతున్నాడు ఫెమిలియర్గా.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
కాపుల నుంచి ఎవరున్నారు అసలు తెలుగుదేశం తరపున ఇప్పుడు బలమైన నాయకుడు ఫేసు?
హుహు. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ కూటమి కారణంగా కాపుల సీట్లు తగ్గినాయా లేదా?
హ్మ్. కాపులు
ఎమ్మెల్యేలు చూడండి, 2019లో కాపులు ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇప్పుడు ఎంతమంది కాపులు ఎమ్మెల్యేలు అయ్యారు?
హ్మ్. కాపోతే కాపుల నుంచి అనేటప్పటికి వంగవీటి రాధాకి ఈయనిచ్చిన హామీ గుర్తొస్తది ఎన్నికల ముందు చంద్రబాబు.
రంగా.